నివసిస్తున్న వాళ్ళు పల్లె ప్రాంతాలలో తమ తల్లిదండ్రులు పుట్టారు కానీ వీళ్ళు ఊహ తెలిసినప్పటి నుంచి పట్టణాల్లోనే బ్రతుకుతున్న వాళ్ళకి ఈ విషయాలు తెలియవు.
హ్మ్. హ్మ్.
అలాగే అసలు పల్లెలతో సంబంధం లేని జీవితాలు బోలెడు. ఇప్పుడు మీరు నేనైతే పల్లెటూళ్ళల్లో పెరగలేదు కదా, పల్లెటూళ్ళల్లో మన బంధువులు మన వాళ్ళు ఉంటారు, అమ్మమ్మలో నాయనమ్మలో.
హ్మ్. అదే. హ్మ్.
కానీ మన జీవితాలన్నీ పట్టణాల్లోనే ఉన్నాయి.
హ్మ్.
సహకార సొసైటీ అంటే ఏంటో తెలియదు, సహకార బ్యాంక్ అంటే ఏంటో తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు చెప్పే వార్త నిజమని నమ్మేయాలి మనం దాంట్లో.
అదే గదా!
ఎందుకంటే నిజం కంటే విష ప్రచారం చాలా సులభం.
హ్మ్.
వాడు వెధవ అని చెప్పడం చాలా సులభం.
హ్మ్.
వాడు వెధవ అన్నప్పుడు మన దృష్టి అంతా వెధవ అనే రూట్లోనే ఆలోచిస్తాం.
హ్మ్.
వాడు చేసే ప్రతిదీ కూడా గబక్కు ఊసాడు చూడండి, వాడు ఎట్ట ఊసాడంట.
హ్మ్.
అదే తర్వాత అక్కడికి వెళ్ళి చూస్తే వాడి నోట్లో ఏదో పురుగు పడి ఉంటుంది, పక్కన ఊసి ఉంటాడు.
హ్మ్. అదే.
కానీ ప్రచారం మాత్రం వాడు చూడండి ఎక్కడ పడితే అక్కడ వస్తాడు, ఎంత దుర్మార్గుడు అండి.
హ్మ్.
అదే వాడిని మంచోడు అని చెప్పాలంటే 100 రకాలు కావాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఈ మంచోడు అని చెప్పడం కంటే కూడా వీళ్ళు విష ప్రచారం చాలా సులభంగా చేయగలుగుతారు. నీచ జర్నలిజం బాగా అలవాటైన వాళ్ళు కాబట్టి చేసుకెళ్తారు.
హ్మ్.
ఇది ఒక జనరలైజ్ చేశారు.
హ్మ్.
నేను జరగవని చెప్పను, సొసైటీల్లో తప్పులు చేసే సొసైటీలు ఉంటాయి,
అవును. హ్మ్. అంటే అలా అనుకుంటే ఎవరి హయాంలో అయినా జరుగుద్ది కదా సార్. ఓన్లీ ఎక్స్‌పెక్ట్ jagan ఉన్నప్పుడే చేయాలని ఏముంది?
జరిగిన అది ఎప్పుడూ ఉంటుంది అంటున్నా నేను. అప్పుడు కూడా జరిగినాయి అంటున్నా. jagan ప్రభుత్వం ఉన్న టైంలో కూడా ఇట్లాంటి యాక్షన్స్ ఉంటాయి.
అదే. హ్మ్.
అప్పుడు మీరు వీటిలో లెక్క ఒకసారి చూసుకుంటే ఈ సహకార సొసైటీలో వాళ్ళు ఇళ్ళది అప్పట్లో కొన్ని నోటీసులు ఇచ్చి సీజ్ చేయడానికి వెళ్ళారు, పొలాలు ఇళ్ళు అవి.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమని రివర్స్లో వెళ్ళారు?
అవును.
ప్రభుత్వం దుర్మార్గం చేస్తుంది, చేయిస్తోంది అన్నారు.
హ్మ్.
ప్రభుత్వానికి సొసైటీకి ఏం సంబంధం ఉండదు అక్కడ, అది రిజర్వ్ బ్యాంక్ గైడ్ లైన్స్ ప్రకారం నడుస్తుంది.
అవును. అవును. అంతే. అవును.
రాజకీయ నాయకులుగా మీరు కంట్రోల్ చేయలేరా అని చెప్పేసి దబాయించారు అప్పుడు.
హ్మ్. ఆ!
అంటే అప్పుడు కూడా అంతకుముందు అవకతవకలు జరిగితేనే కదా అప్పుడు సీజ్ చేయడానికి పోయింది, ఇప్పుడు అవకతవకలు జరిగితేనే కదా ఇప్పుడు సీజ్ చేసేది.
అవును. హ్మ్.